హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సో అరిసెల వీడియో నేను ఇప్పుడు చేస్తున్నాను. పక్కా కొలతలతోటి మీకు అర్థమయ్యేటట్టు మంచిగా వీడియో అయితే నీట్గా చేశాను. నేను వచ్చేసి ముందు రోజు నైటు రెండున్నర కిలోలు బియ్యం అయితే నానబెట్టిన. ఇవి కంట్రోల్ బియ్యం మా ఆడపడుచు ఇచ్చింది. వీటితో మంచిగా అవుతాయి. ముందు రోజు నానబెట్టి మరుసటి రోజేమో అవి ఒక చున్నీలో ఇక మీరు పట్టిస్తామనే హాఫ్ అన్ అవర్ ముందు చున్నీలో అవి తీసేయాలన్నమాట. వాటర్లో నుంచి తీసి చున్నీలో కాసేపు పక్కకు ఉంచాలి. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ లోపు పట్టించేసేయాలన్నమాట. సో నేను మిల్లుకు తీసుకుపోయినా నేను అరిసెపిండి పట్టేసిన. పట్టేసినాక మళ్ళీ వెంటనే వన్ అవర్ టూ అవర్స్ లోపే మళ్ళీ అరిసెలు చేసేయాలి. ఆ పిండి మళ్ళీ ఆరిపోతే వర్షలు వర్షలు అంటాను, అరిసెలు అనేటివి అవ్వవు. సో పిండి పట్టేసినాక ఇక నెక్స్ట్ ఇంటికి వచ్చేసినాం. ఇక బెల్లం రెండు కిలోలు బియ్యం బెల్లం తీసుకున్నా. బియ్యం కూడా రెండు కిలోలే, కాకపోతే పాకం ఒకవేళ కొంచెం ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు రెడీగా ఒక అరకిలో పిండి ఉండాలని చెప్పేసి రెండున్నర కిలోలు నానబెట్టిన. ఇప్పుడు వచ్చేసి నేను బెల్లం మంచిగా తురుముకోవాలి మెత్తగా. సో బెల్లం గడ్డలు పగలగొడుతున్నా. ఈ బెల్లం కూడా మీరు మంచి బెల్లం తెచ్చుకోవాలి. చక్కెర బెల్లం తేవద్దు, మళ్ళీ ఇంకేదో బెల్లం ఉంటుంది అది కూడా తేవద్దు. ఇది వచ్చేసి అరిసె బెల్లం అన్నమాట. ఇట్లా ముట్టుకుంటే మెత్తగా ఉండాలన్నమాట, పొడి పొడి ఉండొద్దు. తిన్నప్పుడు కూడా స్వీట్గా ఉండాలి. నేను ఫస్ట్ తెచ్చిన బెల్లం ఏమో ఉప్పు ఉప్పు ఉంది, చక్కెర బెల్లం అంటది. సో దాన్ని మళ్ళీ వాపస్ ఇచ్చేసి ఈ బెల్లం అనేది నేను తీసుకొచ్చిన. సో ఇక బెల్లం మొత్తం తురిమేసినాం. తురిమేసి ఇక గిన్నె పెట్టేసినాం పాకానికి. ఇక ఫస్ట్ స్టవ్ని మొక్కిన అండ్ ఇక బెల్లం అంతా తురిమేసి ఇక గిన్నెలో వేసేసుకోవాలి. నేను చాలా క్లియర్గా వీడియో చేశానండి, మీరు మంచిగా చూడండి, చూసి నేర్చుకోండి. ఇక బెల్లం ఆ గిన్నెలో వేసేసినాక కొంచెం తక్కువ మంట మీద వేడి చేసుకోవాలండి. వెంటనే రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసిన. కేజీకి ఒక గ్లాసు నీళ్ళు అన్నమాట. గ్లాస్ చూసిలే కదా, ఆ గ్లాస్ తోటి రెండు కిలోల బెల్లం కాబట్టి మేము రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసినాం. ఆ తర్వాత అది అట్లా కలుపుతూ ఉండాలి. ఆ గడ్డలన్నీ మంచిగా కరిగిపోవాలి, అది కలుపుతూ ఉండాలన్నమాట, అక్కడే ఉండాలి.
చూపి పాకం. దీంట్లో బాగా డస్ట్ ఉన్నది. ఇది కొంచెం కరిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని వడబోస్తాం. వడబోసి ఆ తర్వాత మళ్ళీ పాకం పడతాం.
అలా చెప్తున్నాను.
కాలితే నీ పేరే పడుతుంది. మా ఆయన చూడు ఎంత మట్టి. కడుగుదామా గిన్నెను? కడుగుదామా?
రాళ్ళు ఉన్నాయి కదా.
అగో అడుక్కు మొత్తం రాళ్ళే. ఇది ముఖ్యం, వేస్తానా?
ఏయ్.
వడబోసి మంచిగా గిన్నెను కడిగేసినాం. గిన్నెను కడిగి ఇప్పుడు మళ్ళీ పోస్తాను పాకం. ఇక ఇప్పుడు అసలైన పాకం స్టార్ట్ అవుతుంది.
ఇక అటు పాకం అవుతుంటే నేను ఇటు ఇలాచికాయలు అయితే దంచిన అండి. రెండు కిలోలకు ఎన్ని మేము ఒక ప్యాకెట్ అనమాట. ఒక ప్యాకెట్లో ఎనిమిది కాయలు వచ్చినాయి. సో కేజీకి నాలుగు కాయలు, మేము రెండు కిలోలకి ఎనిమిది కాయలు అయితే మేము తురుముకున్నాం. ఇలాచి కాయలు మంచిగా పొడి పొడి చేసేసుకోవాలి. అది లాస్ట్లో చల్లుకోవాలన్నమాట పాకం అయ్యే టైంకి.
సో చూస్తున్నారు కదా, ఇక అది కలుపుతూ
ఉంటే ఇట్లా ఉడుకుతూ ఉంటుంది అన్నమాట, దగ్గర పడుతుంది పాకం. ఈలోపు మనం పక్కన ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఆ పాకం అయిందో లేదో ఆ వాటర్లో కొంచెం ఈ బెల్లంని కొంచెం అందులో వేస్తే అది కొంచెం అట్లా గోళీలాగా అవ్వాలన్నమాట. గోళీ అంటే ఇప్పుడు ట్యాబ్లెట్ చాక్లెట్ లాగా అది ముద్ద ముద్ద అయిపోవాలన్నమాట, కరుగొద్దు. అప్పుడు పాకం అయిపోయినట్టు. సో నాకు చెప్పడం వస్తుందో రావట్లేదో తెలియదు, మీరైతే కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, కొంచెం ఐడియా ఉంటుంది కదా మీకు. సో ఇలా వాటర్లో ఆ పాకం కొంచెం వేసి చూడాలన్నమాట. అది గడ్డ కడితే పాకం అయిపోయినట్టే, అది కాకుంటే కాలేదన్నమాట. మేము అలా చూస్తూ ఉంటాం. సో ఈలోపు మేము మిగతా పనులు రెడీ చేసుకుంటాం. ఇక ఆ పాకం దగ్గర పడే కొద్దీ ఇక మనం అట్లా చూస్తూనే ఉండాలండి. ఇక అది ఒక సెకండ్ అటు ఇటు అయినా పాకం బాగా ముదురు పాకం అయిపోతుంది. అలా అని లేత పాకం కూడా ఉండొద్దు, అరిసెలు తెగిపోతాయి. ముదురు పాకం అయితే గట్టిగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి అట్లా వేస్తూనే ఉండాలి, చూస్తూనే ఉండాలన్నమాట. కొంచెం ఇప్పుడు గోళీలాగా అయిపోతుంది అంటే కొంచెం దగ్గర పడ్డది. సో అక్కడ అలా కూర్చొని మేము చూస్తూనే ఉన్నామన్నమాట అదే పనిగా. ఇక పాకం అయితే దగ్గర పడ్డదండి. వీడియో కొంచెం లాంగ్ ఉంది, మీరైతే కొంచెం ఓపికగా చూడండి. ఇలాంటి వంటలు కొంచెం జాగ్రత్తగా చేయాలి. సో తను ఇక్కడ ఏం కొడుతుందని చూస్తున్నారా, మనం గోళీలాగా చేస్తాం కదా వాటర్లో, ఇప్పుడు పాకం అయిందా లేదా అని టెస్టింగ్కి. సో ఆ గోళీని గిన్నెకి ఇట్లా కొడితే టప్పుమని సౌండ్ రావాలంట, అట్లొస్తే పాకం అయిపోయినట్టు. అందుకే మా ఫ్రెండ్ అట్లా కొట్టి చూస్తుంది రెండు మూడు సార్లు, అది టప్ప టప్పమని సౌండ్ వస్తుంది. సో ఇక పాకం అయిపోయింది. మేము ఎమ్మటే స్టవ్ బంద్ చేసి గిన్నె కింద పెట్టేసి వెంటనే పిండి వేసేయాలన్నమాట. పది సెకండ్లు కూడా వేస్ట్ చెయ్యొద్దు, పాకం అటు ఇటు అయిపోతుంది, గడ్డ కడుతుంది అన్నమాట. సో వెంటనే అరిసెపిండి మేము వేసేస్తున్నాం. టకటక ఒకళ్ళు వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలి. అది కలపడం కూడా చాలా హార్డ్గా ఉంటుందండి, మస్తు గట్టిగా ఉంటుంది అన్నమాట, మస్తు బలం ఉండాలి. కాసేపు నేను కలిపినా, కాసేపు మా ఫ్రెండ్ కలిపింది. నాకు కొంచెం కలపడం నా చేతులలో కొంచెం బలం ఉండదు, మీకు తెలుసు కదా, నేను రొట్టెలు కూడా డబ్బాతోనే చేస్తా, చేతులతో చేయను, నా చేతులలో బలం ఉండదు. అందుకే మా ఫ్రెండు కలుపుతుంది, ఆమె బాగా కలుపుతుంది అనమాట. కలిపే విధానంలోనే అరిసెలు అనేటివి మంచిగా అవుతాయి. మనం బాగా కలిపితే అరిసెలు తెగవు, మంచిగా బాగా అవుతాయి అన్నమాట. కాబట్టి కలపడం చాలా అంటే చాలా ఇంపార్టెంటు. సో తను కలిపేస్తుంది.
వీడియో అయితే మొత్తం చూడండి. ఇక తను అదే పిండి కలిపే టైంలో ఇక నేను వెంటనే ఇక స్టవ్ ఆన్ చేసేసి మూకుడు పెట్టేశానండి. మూకుడు పెట్టేసి ఆయిల్ వేడి చేసేద్దాం, ఈలోపు తను పిండి కలిపేస్తుందని నేనైతే మూకుడు పెట్టేసి ఆయిల్ అయితే వేసేస్తున్నాను. సో మేము నూనె వచ్చేసి ఫామ్ ఆయిల్ తెచ్చామండి. మేము పల్లి నూనె అడిగినాం. పల్లి నూనె అడిగితే షాప్ అన్న ఏమన్నాడంటే పామ్ ఆయిల్తోనే మంచిగా అవుతుంది, పల్లి నూనెతోనంటే కొంచెం చేదు వస్తుందంట టేస్టు. అందుకే ఇక సరే అతను చెప్పినట్టు మేము పామ్ ఆయిల్ అయితే తెచ్చినాం, దాంతోనే చేసేస్తున్నాం. ఇక మనం ఇటు నూనె వేడి చేసుకొని అటు పిండి అది చల్లారి లోపే టకటక చేసుకోవాలి. సో ఇప్పుడు లాస్ట్ వచ్చేసి మేము కొంచెం నెయ్యి కలుపుతున్నాం, యాభై గ్రాముల నెయ్యి యాభై గ్రాముల నెయ్యి కలిపేసి ఇక మేము చేసేస్తున్నాము. మీకు ఒకవేళ మీకు పిండి అనేది కొంచెం మెత్తబడితే మీరు ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ నెయ్యి కలిపేసి మీరు కలిపారనుకోండి, మళ్ళీ పిండి అనేది చిక్కబడుతుంది అన్నమాట. సో మేము ఇప్పుడు నెయ్యి కలిపేసి ఇక టకటకా చేసేస్తున్నాం. ఇక అదేం చేయాలంటే కొంచెం ముద్ద తీసుకోవాలి. ఆ తర్వాత వెంటనే ఆ గిన్నె మీద మూత పెట్టేయాలన్నమాట. అది చల్లారొద్దన్నమాట. అది చల్లారే వరకు టకటకా మొత్తం చేసేసుకోవాలి. ఇక తను వచ్చేసి పిండి కలుపుతుంది, చూస్తున్నారు కదా. కలిపే విధానంలో కూడా అప్పాలు కుదిరేటివి కుదరనివి అనేది ఉంటుందండి. కొంచెం స్టైలు, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. సో తను పిండి బాగా కలిపేసి ఇక ముద్దలు చేసేస్తుంది. ఇక మేము ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, కట్ చేసినాం కదా, సో ఆ కవర్ మీదనే మేము చేసేస్తున్నాం. ఇది ప్లాస్టిక్ అనకండి, అరిసెలు అయితే దీని మీదనే చేయాలి, తప్పదన్నమాట. సో అట్లా ఒక్కో ముద్ద తీసేసుకొని మళ్ళీ వెంటనే మళ్ళీ మూత పెట్టేస్తుందన్నమాట. అది ఆవిరిపోవద్దు, వేడిగా ఉండాలని. ఇక మేము అరిసెలు ఆయిల్లో వేసేస్తున్నాం. ఇక ఇప్పుడు మాకు అసలు అగ్ని పరీక్ష అన్నమాట. అది మంచిగా అవుతుందా తెగుతుందా అని చెప్పేసి మాకు టెన్షను. కానీ బాగా అయింది. మేము ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. అసలు అరిసెలు కుదరడం అంటే అది చాలా టాస్కు, ఎవరికి చేయరాదు. ఇంతకు ముందైతే మా మమ్మీ బాగా చేసేది అరిసెలు. పాకం పట్టడానికి మా మమ్మీని తీ బతలాడి బతలాడి తీసుకే వాళ్ళ తీసుకెళ్ళే వాళ్ళు అన్నమాట. సో అది పాకం పట్టడం చాలా టాస్క్ అన్నమాట. ఎవరికో ఒకరికి వస్తుంది, నేర్చుకుంటే మాత్రం ఇక బెటర్ అన్నమాట. ఇక అరిసెలు చేసేటప్పుడు మాత్రం మంట మీడియం ఫ్లేమ్లో ఉండాలి. మనం అరిసె ఆయిల్లో వేసేసాక అది కొంచెం కాలుతుంది, అది ఉబ్బుతుంది అన్నమాట. తర్వాత వెంటనే దాన్ని ఇంకో పక్కకు తిప్పేయాలి. తిప్పేసి అది కాలినాక వెంటనే తీసేయాలన్నమాట, లేకుంటే టక్కున మాడుతుంది. స్టవ్ కూడా మరీ ఫుల్ చేయొద్దు, అలాగని లో ఫ్లేమ్లో ఉండొద్దు. లో ఫ్లేమ్లో ఉంటే ఏంటంటే అది కాలదు, పగిలిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది అన్నమాట.
కాబట్టి ఇక మనకు అర్థమైపోతుంది, ఆయిల్లో వేయగానే అది కొంచెం పొంగుతుంది. పొంగగానే వెంటనే ఇటు పక్కకు తిప్పేసేయాలి. సో మా అరిసెలు అయితే మంచిగా కుదిరినాయి, మాకు మాత్రం మస్తు నచ్చినాయి. మేమైతే చాలా హ్యాపీ అండి. మస్తు అంటే మస్తు, ఏదో బాగా సాధించినాం అన్నట్టు అనిపిస్తుంది. అండ్ నేను ఫ్రెండ్స్ కోసం చేసిన కదా, సో మంచిగా అవ్వాలి, స్మూత్గా మెత్తగా ఉండాలి అరిసెలు, కాలొద్దు మాడొద్దు, మంచిగా మా ఫ్రెండ్స్లు బాగా తినాలి దేవుడా అని చెప్పేసి ఫస్ట్ అగ్నిదేవుడికి మొక్కుకున్నా. స్టవ్ కాడ మొక్కి మేము స్టార్ట్ చేసినాం. సో మేము మొక్కినట్టే అరిసెలండి మంచిగా అయినాయి. నేను హ్యాపీ, మా ఫ్రెండ్ హ్యాపీ. సో మాకు ఆయిల్ వచ్చేసి రెండు ప్యాకెట్లు అయినాయండి అరిసెలకు. రెండు కిలోలు అంటే కొంచెం మిగిలింది ఆయిల్, కేజీన్నర ఆయిల్ కాలిందన్నమాట.
ఇక అయిపోయినాయి. ఎన్ని అరిసెలు అయినాయో లెక్క పెట్టలేదు, లెక్క పెట్టి మళ్ళీ లెక్క చెప్తా.
ఇక మీకైతే అర్థమైనట్టు నేను చెప్పినా నేను అనుకుంటున్నాను.
రెండు గంటలు చేసినామా?
నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి నేను మంచిగా క్లియర్గా చెప్పానా అని చెప్పేసి.
ఒక టూ అవర్స్ పట్టింది. ఇక ఇది మూకుడు ఎవరు పెట్టిల్లో వాళ్ళే మళ్ళీ కదిలిచ్చి తీయాలి, అంతే కదా?
రెండు కిలో రెండున్నర కిలోల బియ్యానికి రెండు కిలోల బియ్యం పట్టింది మాకు, రెండు కిలోల బెల్లం పట్టింది మాకు, ఎనిమిది ఇలాచీలు అంతే అండి.
నేనే పెట్టినా, చెప్తానా వాళ్ళకు కట్ చేసి.